రాజకీయంగా పరిణితి చెందిన సోమిరెడ్డి జిల్లా అధికారులపై తీవ్ర విమర్శలు చేయడం సరికాదని రాష్ట్ర మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. నెల్లూరు డైకాస్ రోడ్లోని క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడారు. సైదాపురంలో అక్రమ గనుల తవ్వకాలపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తానన్నారని, దమ్ముంటే సీబీఐ విచారణ కోరాలని సోమిరెడ్డికి సవాల్ విసిరారు. అక్రమ మైనింగ్ పై విచారణ జరపాలని నేను ప్రభుత్వానికి లేఖ రాశానని చెప్పారు. సైదాపురంలో గనుల యజమానుల వద్ద సోమిరెడ్డి ముడుపులు తీసుకున్నది వాస్తవమా కాదా అని కాకాని సూటిగా ప్రశ్నించారు. ఐదు కోట్ల రూపాయలు ఆయన చెల్లిస్తే ఆ స్టాక్ ఇచ్చేలా ప్రభుత్వం ఎన్నికల సంఘాన్ని కోరుతానన్నారు. దీనికి సోమిరెడ్డి సిద్ధమా అన్నారు. కోర్టుల దొంగతనంపై సీబీఐ విచారణ నేను కోరానని, ఆ కేసులో సీబీఐ నా పాత్ర లేదని తేల్చిందన్నారు. దీనిని కూడా సోమిరెడ్డి సహించలేకపోతున్నారని ఎద్దేవా చేశారు.
అధికారులకు సంబంధించి కనీసం ఆ స్థాయి లేనటువంటి వాడికి నువ్వు వాళ్ళని గురించి మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. నువ్వు అధికారం లేదన్నా నీ చెప్పు చేతలు పెట్టుకోవడానికో బెదిరించాలనో బ్లాక్మెయిల్ చేయాలంటే దానికి కారణాలు వేరే ఉంటాయి, వేరే విధంగా మాట్లాడు. నాకు సంబంధించి నాకు సంబంధం లేనటువంటి వాళ్ళతో నన్ను కలిపి మాట్లాడడం ఇది పద్ధతి కాదు, సమంజసం కాదు. కాబట్టి ఎవడన్నా సిగ్గు లజ్జ ఉండేవాడు అయితే పశ్చాత్తాపడతాడు. నీకు అవన్నీ ఉంటాయని నేను అనుకోవటం లేదా, అవన్నీ ఎప్పుడు చిన్నప్పుడు వదిలేసినటువంటి వాడివి. కాబట్టి నువ్వు నీ బ్రతికేంది, సినిమా హాల్లో బ్లాక్ టికెట్లు అమ్ముకున్నాడు నువ్వు, నీ సొంత సినిమా హాల్లో నీ కథా కమామిషు తెలియనోడు ఎవరు ఉండరు, అందరికీ తెలుసు. నీ టికెట్లు నువ్వు తీసుకొచ్చి బ్లాక్ మెయిల్ అమ్ముకొని ఆ బ్లాక్ టికెట్లు జోబులు వేసుకునేటువంటి వాడివి, అంత గలీజ్ గాడివి. నీ గురించి నువ్వు ఏదో పెద్ద స్టేట్స్ మ్యాన్ లాగా, ఆయన పెద్ద సబ్జెక్ట్ ఉన్నట్టుగా, ఆయన మళ్ళీ ఒక టీవీ ఒక వీడియో, దాంట్లో ఆయన చిత్రాలు, ఆ చిత్రాలను చూశారు కదా నిన్న. నీకు సిగ్గుంటే నేను ఐదు కోట్ల రూపాయలు దాన్ని కొనుగోలు చేస్తాను, ఐదు వందల కోట్లు అన్నావు, ఐదు వందల కోట్లు కాదు ఐదు కోట్ల రూపాయలు కొనుగోలు చేస్తానని చెప్పి రాయ్. సిబిఐ విచారణకు సిద్ధమని రాయ్. వీటన్నిటి మీద రాస్తావా? సంతోషం, నీ నిజాయితీ బయటపడిపోద్ది. నువ్వెంత మాత్రం నిజాయితీ వంతుడో అర్థమైపోద్ది. నీకు క్లీన్ చిట్ వస్తే మేము మాట్లాడేదానికి కూడా లేదు కదా, మాట్లాడం. ఒకవేళ లేదు ఏదో నా పాడు కాలింది, నేను తినింది ఏదో తిన్నాను అయిపోయింది, దీని వరకే రాస్తానంటే దీని వరకే రాయ్, మిగతా అన్నీ వదిలేసి దీని వరకే రాయ్. అన్నీ రాస్తాను, నాకు ధైర్యం ఉంది, నేను నీతిమంతుడిని నిజాయితీ పరుడు అంటే అన్నిటికీ రాయి, ఇబ్బంది ఏం లేదు. నువ్వు నిజాయితీ పరుడువా కాదనేటువంటిది సిబిఐ తేల్చేస్తుంది. లేదయా నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంతవరకు వేయలేను, దీని వరకే వేసుకుంటాను, దీని వరకే అయిపోయి ఈ మధ్య మాట్లాడేటువంటి హాట్ సబ్జెక్ట్ ఇది కాబట్టి కాబట్టి దానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదా అనేటువంటిది ఆలోచన చేయి. అధికారులని దయచేసి ఎప్పుడు కూడా ఏదన్నా ఉంటే మనం మనం చూసుకున్నాం ఏదన్నా ఉంటే పాపం అధికారుల మధ్యలో ఇబ్బంది పెట్టడం కానీ, వాళ్ళు సున్నితమైనటువంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. నీలాగా పాపం నిద్రలేస్తే దోచుకుని రావటం తేలినటువంటి వాళ్ళు ఉండరు వాళ్ళు. అందుకని వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కాకుండా ఎలక్షన్లో ఒత్తిడి మీద ఉంటారు వాళ్ళు. కాబట్టి అటువంటి సమయంలో వాళ్ళ మీద ఇటువంటి అస్త్రశస్త్రాలు నువ్వు కంపెనీల మీద పోర్టుల మీద ప్రయోగించినటువంటి అస్త్రశస్త్రాలు అధికారుల మీద ప్రయోగించకుండా నువ్వు ఏదన్నా ఉంటే మామూలుగా నీకు ఏదన్నా ఇబ్బందికరంగా ఉంటే ఏదన్నా ఉంటే చూడు, ఏమి ఇబ్బంది లేదు. ఏ విచారణకైనా ఏదైనా సరే ఎవ్వడం కూడా జోక్యం చేసుకో, ఎవ్వరి పాత్ర ఉండదు. ఎవరన్నా ఎక్కడన్నా రైతులకు సంబంధించినటువంటి దాంట్లో రేట్లు ఉన్నాయి కాబట్టి ఎవరన్నా ఉన్నా సరే గతంలోనే చెప్పాం, మీరు ఏదన్నా ఉంటే కట్టడి చేయండి, కంట్రోల్ చేయండి అని చెప్పాం. ఆ విధానాన్ని కొనసాగిస్తాం. నీలాగా ముందు ఒక మాట వెనకొక మాట చెప్పేది ఉండదు. కాబట్టి లెటర్ రాస్తే ఏమో నువ్వే అందరికీ ఫోన్లు చేసి చూసావా ప్రభుత్వం మీద వ్యతిరేకంగా లెటర్ రాశాడు నువ్వే మాట్లాడుతావు. ఈరోజు వస్తే నేను వస్తే విచారణ చేయిస్తాను, నువ్వు ఎందుకు విచారణ చేయించేది, నువ్వు ఏడకొచ్చేది, ఎక్కడికి రాగలవు నువ్వు? కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి నువ్వు చేసేటువంటి మాటలు, నువ్వు మాట్లాడేటువంటి మాటలు ఏమాత్రం నీతి నిజాయితీ లేదు కాబట్టి నీకు వాటిల్ని ఖండిస్తూ దయచేసి ఏదన్నా ఉంటే నా మీద మాట్లాడు, తప్పులేదు, నేను అలవాటు పడిపోయినటువంటి వాడిని. నీలాంటి వాడు మాట్లాడేటువంటి మాటలు అలవాటు పడిపోయాయి. అందుకనే చాలామంది చెప్తారు ఇది పాత చింతకాయ పచ్చళ్ళలాగా ఉంది, ఏమో సోమిరెడ్డి మాట్లాడితే ఎవరినైనా ఏదైనా విమర్శిస్తే ఎవరు సోమిరెడ్డి వాడికి ఏం పిచ్చి పట్టిందని అంటారు మామూలుగా సాధారణంగానే మాట. అందుకని చెప్పి అది అలవాటు అయిపోయింది. కాబట్టి ఈరోజు కేవలం ఎందుకు చెప్పానంటే నా మీద నువ్వు మాట్లాడితే నాకు వచ్చినటువంటి నష్టం ఏం లే, అధికారుల మీద మాట్లాడడం సమంజసం కాదు, సరికాదని చెప్పడానికే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను. సాధారణంగా నాకు సోమిరెడ్డి మీద ప్రెస్ మీట్లు పెట్టడం అంత ఆసక్తి ఉండదు. కాకపోతే నేను డిక్లేర్ చేసినాను, ఆ తర్వాత పాపం ఆయనకి సీటు కూడా డిక్లేర్ అయింది కాబట్టి, ప్రత్యర్థిగా సీటు డిక్లేర్ అయింది కాబట్టి దానికన్నా ముందే నిన్న కొన్ని ఆరోపణల మీద ఈరోజు ప్రత్యేకించి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సోమిరెడ్డి నా మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు అనేక రకాలైనటువంటి సందర్భాల్లో చేసినటువంటి పరిస్థితి ఉంది. అది మీడియాకి ప్రజలకి అందరికీ తెలిసినటువంటి విషయం. ఈరోజు కొత్తగా నా మీద దాడి చేయడంతో పాటు పాపం ఏమాత్రం సంబంధం లేనటువంటి అధికారుల మీద, కలెక్టర్ స్థాయి, ఎస్పీ స్థాయి, ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల మీద వాళ్ళని టార్గెట్ చేస్తూ నిన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక రాజకీయంగా పరిణితి చెందినటువంటి వాడు, ప్రజా జీవితంలో ఉండేటువంటి వ్యక్తి అధికారులను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఇంత అనుచితంగా ప్రవర్తించడం అనేటువంటిది ఎవరు కూడా హర్షించేటువంటి పరిస్థితి ఉండదు. చాలా సందర్భాలలో ఈ జిల్లాకు సంబంధించి మేము ప్రతిపక్షంలో ఉన్నాం, కలెక్టర్ల మీద ఎస్పీల మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అధికార పార్టీకి సంబంధించి కాస్త ఇదిగా ఉంటారని పాపం వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు, వాళ్ళకి వాటాలున్నాయి అక్రమ లావాదేవీలు అని మాట్లాడడం, ఇవన్నీ చూసిన తర్వాత సోమిరెడ్డి నోరు కంపు ఎక్కువైంది, దాన్ని కాస్త పెనాయిలేసి కడిగితే బాగుంటుందనేటువంటి ప్రయత్నమే ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశం. ఎందుకు చెప్పామంటే చంద్రమోహన్ రెడ్డి కొన్ని విషయాలు మాట్లాడాడు నిన్న. నేను సూటిగా ఒక మాట అడుగుతున్నాను నిన్ను, క్వార్ట్జ్ మైన్ మీద. సరే, నీ మీద మిగతా వచ్చే ఆరోపణలు మళ్ళీ మాట్లాడదాం. సైదాపురంలో అక్రమ క్వార్ట్జ్ మైనింగ్ జరిగినప్పుడు నువ్వేం మాట్లాడావు? నాకు వాటా ఉంది అన్నావు. నేను అనేక సందర్భాల్లో నిన్ను అడిగా, నా వాటా ఉంది అన్నావు కదా, ఎందుకు గమ్ము అయిపోయావు అని. నేను ఎన్నికలు వచ్చాయి కాబట్టి నిన్న సైదాపురం పేరు కూడా ఎత్తాడు.
నేను నిన్ను డిమాండ్ చేసేది నువ్వు చెప్పావు, ఏమన్నావు? రేపు మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వచ్చిన మాయనే విచారణ, నువ్వు గెలిచేది లేదు, నీ ప్రభుత్వం వచ్చేది లేదు, కాబట్టి విచారణ జరగదు దాని మీద పాప నువ్వు అనుకున్నట్టుగా. నీకు చిత్తశుద్ధి ఉంటే ఎలక్షన్ కమిషన్కి పెడతానన్నాడు, ఎలక్షన్ కమిషన్కి వద్దు. ఈ జిల్లాలో జరిగినటువంటి క్వార్ట్జ్ మైనింగ్ మీద నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు ధైర్యం దమ్ము ఉంటే నువ్వు సీబీఐ విచారణ కోరగలవా? సింపుల్ కదా. విచారణ మీద, అవినీతి మీద విచారణ జరగాలి కదా. నా పాత్ర ఉందా, నీ పాత్ర ఉందా, ఇంకొకరి పాత్ర ఉందా, ఎవరి పాత్ర ఉందా అనేటువంటిది తేలాలి కదా. తేలాలన్నప్పుడు రేపు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నీ అధికార పార్టీతో నేను చేయిస్తానంటే నువ్వు రాలేవు కదా. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యేది లేదు, నువ్వు గెలిచేది లేదు, నీకు వచ్చేది లేదు, ఎందుకు పాపం కాలయాపన? కాబట్టి ఎన్నికల లోపలనే నువ్వు సీబీఐ విచారణకు సిద్ధపడి ఇదిగో ఈ మొత్తం మీద ఈ జిల్లాలో జరిగినటువంటి అక్రమ మైనింగ్ మీద అన్నీ అన్నీ రాద్దాం, ఇబ్బంది ఏం లేదు. నీకు అక్రమ మైనింగ్ అని చెప్పేటువంటి దాని మీద నువ్వు సీబీఐ విచారణకు సిద్ధమా అనేటువంటిది నువ్వు స్పష్టత చేస్తే ఖచ్చితంగా నేను చెప్తా, అయ్యా సీబీఐ విచారణ జరిపించండి. ఎందుకంటే నేను నీలాగా చిల్లర కొట్టి చిల్లర కాసులు కక్కుర్తి పడేటువంటి వాడిని కాదు. నీకు కూడా తెలుసు ఈ లెటర్ గురించి. నువ్వు పత్రికల్లో కొంతమందికి చెప్పావు, గోవర్ధన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా లెటర్ రాశాడని చెప్పి చెప్పి మాట్లాడావు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా లెటర్ రాయలే. పది రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు నేను డైరెక్టర్కి ఒక లేఖ రాశా. ఏమని రాశానంటే, దీనికి సంబంధించి కొన్ని పేపర్ కటింగ్లు కొంతమంది అలిగేషన్స్ చేస్తున్నారు, దీని మీద పూర్తి స్థాయి విచారణ జరపండి అని చెప్పి చెప్పి పది రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు నేను రాసినటువంటి లేఖ ఇది ఈనాడు పత్రికలో కూడా వచ్చింది. పది రెండు రెండు వేల ఇరవై నాలుగు నేను రాసినటువంటి లేఖని ప్రభుత్వం మీద మంత్రిగా ఉన్నటువంటి వాడు రాశాడు అని చెప్పి చెప్పాడు. ఆ ధైర్యం నాకుంది, ఆ దమ్ము నాకుంది, ఆ నీతి నా దగ్గర ఉంది, ఆ నిజాయితీ నేను నా దగ్గర ఉంది. కాబట్టి నువ్వు ఏ రోజు నీ మీద ఏదన్నా నీ ప్రభుత్వంలో విచారణ చేయించుకోవడానికి సిద్ధపడాలి. వస్తే చేస్తానంటున్నావు, వస్తే ఎందుకు ఇప్పుడు ఏడు? నువ్వు సిద్ధమా చెప్పు. సీబీఐ విచారణ సంబంధించి ఈరోజు నేను అడుగుతున్నాను, నేను అన్నిటికీ సంబంధించి ఇప్పుడు నేను నువ్వేదో ప్రెస్ మీట్లో సైదాపురంలో నువ్వు పదకొండు వాటాలు తినేసేసి ఆ పదకొండు వాటాలు మాట్లాడుతున్నాం కాబట్టి నిన్న పొదలకూరుతో పాటు సైదాపురం హెచ్చరించావు. నువ్వు సైదాపురం మైనింగ్లో పదకొండు వాటాలు తిన్నటువంటి మాట వాస్తవమా కాదా అనే దానికి సమాధానం చెప్పు. దానికి సమాధానం చెప్పలేకున్నావు నువ్వు. కాబట్టి నువ్వు అవినీతి పరుడు అనేటువంటిది అర్థమైపోయింది. నీ నోరు పెంటకంపు కొడుతుంది కాబట్టి ఆ నోరు కడగాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ప్రత్యేకించి ఈ సమావేశం ఏర్పాటు చేశాను. నువ్వు ఇంకో మాట చెప్తున్నా, నువ్వు మొన్న పోయినప్పుడు విలేకరులందరితో ఐదు వందల కోట్ల రూపాయల స్టాక్ ఈరోజు ఇక్కడ ఉందన్నావు. నేను ప్రభుత్వంతో మాట్లాడతా, ఎలక్షన్ కమిషన్తో మాట్లాడతా, నువ్వు ఐదు కోట్ల రూపాయలు దాన్ని కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నావా? రెండు సున్నాలు కొట్టేద్దాం.
రెండు సున్నాలు కొట్టేద్దాం. ఐదు వందల కోట్ల రూపాయలు అన్నావు అక్కడ. నీ బ్రతుకు నీతి నిజాయితీ అనేటువంటి బ్రతుకైతే, నీ బ్రతుకులో నీతి నిజాయితీ ఉంటే నువ్వు చెప్పినటువంటి మాట మీద నిలబడతావా? ఐదు వందల కోట్లు అన్నావు, ఐదు వందల కోట్లు ఐదు కోట్ల రూపాయలకు నేను కొంటాను ఆ సరుకు అని చెప్పి చెప్పి నువ్వు రటన్గా రాసి ఆ సరుకు రిలీజ్ చేయించి కోర్టు ద్వారానే ఆ సరుకు నీకే ఇస్తాం. ఈరోజు లెటరీ ఐదు కోట్ల రూపాయలకి ఐదు వందల కోట్ల రూపాయలు కదా, నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు పాపం ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్లో పాపం నీకు ఖర్చులకు ఉంటుంది, ఎవడికో ఒకటికి మామూలుగా దాన్ని కుదవ పెట్టుకో డబ్బులు తెచ్చుకోవచ్చు, అంత పెద్ద స్టాక్ ఉంది. ఇంతకన్నా నీకు ఆఫర్ ఏమని చెప్పు, బంపర్ ఆఫర్ పాపం. నువ్వు అడక తిని అడక తిని అడక తిని ఎంత అడక తింటే నీకు నాలుగు వందల తొంభై ఐదు కోట్లు మిగులుతాయి? మిగలవు కదా. నువ్వు జీవితకాలం అడక తిన్నా కూడా నాలుగు వందల తొంభై ఐదు కోట్లు నీకు మిగలవు కదా. కాబట్టి ఈరోజు నీకు అవకాశం ఉంది. ఐదు వందల కోట్లు అన్నావు, ఐదు కోట్ల రూపాయలకు నేను సిద్ధం అని చెప్పి చెప్పి డైరెక్టర్కి లెటర్ రాయి, నేను ప్రభుత్వంతో మాట్లాడతా, ఎలక్షన్ కమిషన్కి పెడదాం, ఏమైనా ప్రభుత్వానికి వచ్చేటువంటి రాబడి అధికారులు వాటిని కాపలా కాయలేరు, పాపం ఆయన ఏదో దోలుకుంటానంటున్నాడు అని చెప్పి చెప్పి నువ్వు తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుంది. నువ్వు ఆ చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఒక మనిషిని పెట్టుకో అక్కడ, ఎవరన్నా మళ్ళీ వేరే వాళ్ళు ఎత్తకపోకుండా పెట్టి నువ్వు ఆ విధంగా ఉంటే చెప్పు. నేను అడిగేది అనేక సందర్భాల్లో చెప్పే, ఈరోజు చెప్పడం కాదు. నువ్వు నీరు చెట్టులో దోచుకున్నావు, రైతు రథం పేరిట దోచుకున్నావు. దౌర్భాగ్యుడా, జన్కో యాష్ పాండ్ పాపం తీసుకొచ్చి దేవరదెబ్బ గిరిజన కాలనీ దగ్గర పెట్టి ఇప్పుడు మొన్న దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర పోయి ఏడ్చి వచ్చావు. అందుకే నేను యాష్ పాండియన్ అని పేరు కూడా బిరుదు కూడా ఇచ్చినారు నీకు ఆ ప్రాంతం వాళ్ళు. అక్కడ ఉన్నటువంటి జన్కో కాంట్రాక్టర్లు ఎవరైనా ఉంటే వాళ్ళని బెదిరించి తరిమేశావు. భాగస్తులుగా ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించి వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించుకొని వాళ్ళ దగ్గర నువ్వు చెక్కులు డ్రా చేశావు. నేను అధికార పార్టీ అయిన తర్వాత వాళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చి చెప్తే కాంట్రాక్టర్లు, నేను ఆ రోజు జన్కో ఎండీగా ఉన్నటువంటి శ్రీధర్ గారికి ఫోన్ చేసి చెప్తే, ఈరోజు ఏ విధంగా ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ నువ్వు బెదిరించావో ఆ రోజు జెన్కో ఎండీ శ్రీధర్ దగ్గరికి పోయి మీకేం సంబంధం మీరు బిల్లులు ఆపడానికి అని చెప్పి చెప్పి ఆ బిల్లులు మొత్తం కొట్టేయడానికి ప్రయత్నం చేస్తే ఆపి ఆ కాంట్రాక్టర్లకు న్యాయం చేశా. కాబట్టి వీటిల్లో అన్నిటి మీద నువ్వు సీబీఐ విచారణకి సిద్ధమా చెప్పు. నా మీద సీబీఐ విచారణ జరిగింది కోర్టు కేసులో, నేను సిద్ధమని చెప్పా. సీబీఐ క్లీన్ చిట్ ఇచ్చింది. నాకేమి సంబంధం లేదు, జాన్కో కాంట్రాక్టర్లు నేను చేయలేదు, నీరు చెట్టులు నేను డబ్బులు తినలేదు, రైతులతో నాకు సంబంధం లేదు, దేవరదెబ్బ గిరిజన కాలనీలో ఆ రోజు యాష్ బాండ్ పెట్టడానికి నా పాత్ర లేదు. వీటన్నిటి మీద నువ్వు సీబీఐ విచారణకు సిద్ధంగా ఉన్నావు చెప్పు. సరే, నీ పాడుగాల నువ్వేదో తిన్నావు అయిపోయింది దరిద్రం, పోని కొని క్వార్జ్ మీదైనా నిలబడు. వీటన్నిటి మీద నేను నిలబడలేను, ఎందుకంటే అయ్యా ఇదేదో తిన్నాను దరిద్రం అయిపోయింది, అదేదో మన ఎలక్షన్లో ఖర్చు పెట్టుకున్నాను ఈ మధ్య ఖర్చులకి అయిపోయిందని అంటామేమో, అది అయిపోతే అయిపోయింది దరిద్రం వదిలేద్దాం, ఎందుకు పాపం ఏడుస్తుంటావు మళ్ళీ. దీని మీదైనా నిలబడగలవా? క్వార్జీకి సంబంధించినటువంటి దాని మీదైనా ఈరోజు నువ్వు సీబీఐ విచారణకు నిలబడేటువంటి దమ్ము ధైర్యం నీకుందా? రాయగలవా? లెటర్ రాయి, నేను కూడా రాస్తాను నీతో పాటు. పూర్తి స్థాయి విచారణ జరిపిద్దాం. ఎవరి పాత్ర ఉందో బయటకు వస్తుంది, ఎవరు దోషులో తేలుతారు, నీ పాత్ర ఏందో బయటకు వస్తుంది, నువ్వు తీసుకున్నటువంటి ముడుపులు ఏందో కూడా ప్రజలకు తెలుస్తాయి.
నువ్వు ఎంత దౌర్భాగ్యుడు అంటే ఈరోజు నీకు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నువ్వు తోలుతున్నటువంటి దొంగ ఇసుక ట్రాక్టర్లు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు తోలే ట్రాక్టర్లు వెంకటాచలం పోలీస్ స్టేషన్ ముందు ఉన్నాయి. నువ్వేమనుకున్నావు? ఇసుక తోలంగానే నువ్వే కంప్లైంట్ ఇచ్చావు. ఏమని ఇచ్చినావు? ఇసుక తోలుతున్నారన్నారు. పోలీసు వాళ్ళు పోయి పట్టుకొచ్చారు. పట్టుకొస్తే ఎవరు అయ్యి? నీకు సంబంధించినటువంటి వాళ్ళు, నీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. గతంలో ఇసుక తోలింది ఎవరు? అసెంబ్లీలో చెప్పాను నేను, ఫోటోతో సహా చూపించా. ఏమని? ఇదిగో అయ్యా సూరాయపాలెం రీచ్లో నీకు సంబంధించినటువంటి వ్యక్తి ఇదిగో ఇసుక తోలుతున్నాడు అని చెప్పి చెప్పాను నేను. అదే వ్యక్తి ఇక్కడ గ్రావెల్ తోలుతా వెంకటాచలం దగ్గర యాక్సిడెంట్ అయితే అందరికి వాట్సాప్లో పెట్టావు నువ్వు. గుర్తుందో గుర్తులేదో, ఎందుకంటే నీకు సిగ్గు, నీ బ్రతుకే సిగ్గు లేనటువంటి బ్రతుకు, నీది ఒక బ్రతుకే కాదు. వాట్సాప్లో పెట్టి తెల్లవారి కల్లా వాటిని రిమూవ్ చేసి పారేసాడు రాత్రికి రాత్రి. కారణం ఏంది? అది బుజ్జినాయుడికి సంబంధించినటువంటిది, నీకు సంబంధించినటువంటిది అయ్యేటప్పుడు ఆయన్ని దాచిపెట్టి నువ్వు బయట పెట్టబాక ఏ విషయం అని చెప్పి చెప్పి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్న దాకా దాచిపెట్టుకున్నావు నువ్వు. నీ బ్రతుకు అట్లాంటిది. దానికి సంబంధించి ఆ యాక్సిడెంట్ అయిన రోజు రాత్రంతా వాట్సాప్లో పెట్టి తెల్లవారుజామునికి సిగ్గు లేకుండా వాటిని రిలీజ్ చేసావు. నేను కానటువంటి భూములు, నీకు సంబంధం లేనటువంటి భూములు, ఇతరుల తాతలు తండ్రులు సంపాదించినటువంటి ఆస్తుల్ని ఎవడన్నా అమ్ముకుంటాడా? నీకు ఏం వారసత్వం ఉంటే నువ్వు అమ్ముతావు? నీకు సంబంధం లేనటువంటి భూములు, ఇతరులు సంపాదించుకున్నటువంటి భూములు, నీకు దానిలో వారసత్వం ఏ విధంగా వచ్చిందో చెప్పు. నువ్వు ఎవరికి వారసుడు వాళ్ళల్లో? ఏ విధంగా నువ్వు వారసత్వం లేనటువంటి వాడు నువ్వు ఎట్లా ఇతరుల భూముల్ని నువ్వు ఎట్లా అమ్ముతావు? అమ్మడానికి నీకేదైనా ఒక వారసత్వం చెప్పు, అదేనే చెప్పు. నీకు నాకు ఇదిగో ఈ విధంగా వారసత్వం ఉంది కాబట్టి నేను అమ్మాను ఇతరుల భూములు అని చెప్పి చెప్పి నీ మీద పోలీసు కేసు నమోదైంది. పోలీసులు విచారించారు. పాపం మెడ్రాస్లో ఉండేటువంటి వ్యక్తికి వాడి నోరు కొట్టి డబ్బులు తీసుకుని వాళ్ళ ఇంటి ముందు ఏడిస్తే కుటుంబ సభ్యులతో సహా సమాధానం చెప్పకుండా తలుపు వేసి పంపించేసి. వాస్తవా కాదా చెప్పు. ఈరోజు కూడా పాపం ఆ భూమి ఒరిజినల్ ఓనర్పై ఆక్రమించుకున్నాడు. పాపం ఆ డబ్బులు కట్టినటువంటి వాడు లబో దిబోమంట నీ ఇంటి చుట్టూ గోడు గోడు అంటూ తిరిగేటువంటి పరిస్థితి ఉంది. నీ హయాంలో ఈరోజు ప్రభుత్వం ఉన్నాయి, మద్యం దుకాణాల దగ్గరికి సంబంధించినటువంటి లైసెన్స్ తీసుకోవాలంటే నీకు డబ్బులు ఇవ్వాలా, పెట్రోల్ బంక్ ఇవ్వాలంటే లైసెన్స్ నీకు డబ్బులు ఇవ్వాలా, లేఅవుట్ వేయాలంటే నీకు డబ్బులు ఇవ్వాలా, అంగన్వాడీకి సంబంధించినటువంటి పోస్టులు కావాలంటే నీకు డబ్బులు ఇవ్వాలా, అంగన్వాడీ టీచర్లు కావాలన్నా సరే, అంగన్వాడీ ఆయాలు కావాలన్నా సరే, షిఫ్ట్ ఆపరేటర్లు కావాలంటే నీకు డబ్బులు ఇవ్వాలా. నీ బ్రతుకు నువ్వు మాట్లాడితే పోరాటాలు చేసాను పోరాటాలు చేసాను, ఏంది నీ బ్రతుకు నువ్వు పోరాటాలు చేసింది? ఎవడన్నా పాపం వచ్చి పోరాటం చేస్తే ఆ పోరాటంలో దూరి డబ్బులు కలెక్ట్ చేసుకోవడం కదా నీ పోరాటం. నీ పోరాటం ఎప్పుడైనా ప్రజల శ్రేయస్సు కోసమా, నీ సొంత అవసరాల కోసమా చెప్పు. మొన్న పోయావు ఆ పోర్టు దగ్గరికి పోతే వాళ్ళు మెడబట్టి నెట్టారు, సిగ్గు కూడా లేదు నీకు.
కంటైనర్ టెర్మినల్ మూసేశారన్నావు, అక్కడెక్కడో ఇద్దరు చనిపోతే పోర్టు మీద పోయి అబండాలు వాళ్ళ మీద ఏదో పోయి మామూలుగా విమర్శలు చేశావు, ఇబ్బందిలే. నీ పోరాటం అనేటువంటిది ప్రజలకు ఏమి ఫలితాన్ని ఇచ్చింది అనేది చెప్పు. నువ్వు చేసినటువంటి పోరాటం ఏంది? సెంకార్ప్ మీద పోరాటం చేసావు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమన్నా ఆపావా దాన్ని? దాంట్లో నువ్వు వాటాలు తీసుకోలేదా? సెంకార్ బోర్డు దగ్గర యాష్ పాండ్ నువ్వు చేయలేదా? చేయలేదని చెప్పమని దాని మీద సీబీఐ విచారణ సిద్ధపడతావా? నేను అడిగిన దేని మీదైనా సరే, ఇదిగో దీంట్లో నాకు సంబంధం లేదు, మిగతా అన్ని వదిలేస్తా, దీంట్లో నాకు సంబంధం లేదనేటువంటి సీబీఐ విచారణకి క్వార్ట్జ్మైన్లో నువ్వు దండుకున్నటువంటి ముడుపులతో సహా ఇవన్నీ వదిలేసేయి. లేటెస్ట్గా క్వార్ట్జిన్ గురించి మాట్లాడుతున్నావు కాబట్టి దానికోసమైనా కూడా సిద్ధంగా ఉన్నామంటే చెప్పు, నేను లెటర్ రాస్తా. నువ్వు రాసి ఇద్దరు కలిసి ఒక కోర్టులో వేద్దాం, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేద్దాం, ఈ విధంగా జరిగినటువంటి అన్నిటి మీద విచారణ జరిపిద్దామని చెప్పి చెప్పాను నేను. నువ్వు సిద్ధమా లేదా దాని గురించి చెప్పు, దానికి మాట్లాడు. ఈరోజు మాట్లాడితే ఆ కంపెనీల అన్నిటి దగ్గర నిద్రలేస్తే అడుక్కుతినే పని అయిపోయా. కంపెనీ వాళ్ళు ఏదన్నా నీ ఫోన్ వస్తే దాన్ని బ్లాక్లో పెట్టి కూర్చొని ఉండారు కంపెనీ వాళ్ళు. కొత్తగా కృష్ణపట్నం పోర్టు పైన వాటి మీద కూడా మొదలుపెట్టావు. నేను అడుగుతున్నా, నువ్వు చెప్పేటువంటి మాటకి ఎంత విశ్వసనీయత ఉందనేటువంటి దానికి మీడియా ముందు ప్రజలకి కోర్టులో జరిగినటువంటి దొంగతనాన్ని గురించి ఎన్ని సందర్భాల్లో మాట్లాడావు, ఏ విధంగా మాట్లాడావు, దీంట్లో గోవర్ధన్ రెడ్డి పాత్ర స్పష్టంగా ఉంది అని చెప్పి చెప్పి నీ నోటితో నువ్వు మాట్లాడావా లేదా? ఆ విధంగా మాట్లాడినటువంటి నువ్వు ఈరోజు సీబీఐ క్లీన్ చిట్ ఇస్తే సిబిఐనే తప్పు పట్టేటువంటి విధంగా వ్యాఖ్యలు చేసావు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి విషయం ఇది. ఎప్పుడన్నా ఎవరన్నా మాట్లాడి ఉండారా? నువ్వే సీబీఐ ఎంక్వైరీ జరుగుతుంది, సీబీఐ ఎంక్వైరీలో వాస్తవాలు బయటపడతాయి, సీబీఐ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత గోవర్ధన్ రెడ్డికి శిక్ష ఖరారు అయిపోయిందని మాట్లాడినటువంటి నువ్వు సీబీఐ విచారణ అయిపోయిన తర్వాత నాలుక మడత పెట్టి సీబీఐ విచారణ అంటే నీకు అనుకూలంగా లేకపోతే సీబీఐ విచారణ కరెక్ట్గా జరగలేదు, నీకు అనుకూలంగా ఉంటే సీబీఐ విచారణ బాగా జరిగింది. కాబట్టి నీ సొంత విచారణ లేదు. నువ్వు నేను చెప్పినటువంటి నువ్వు నిజాయితీ పరుడివి, అవినీతి పరుడిని కాదు అంటే నేను చెప్పినటువంటి అన్ని అంశాల మీద నువ్వేయి. లేదు నేను తిన్నాను కొంతవరకు అనుకుంటే కనీసం నిన్న మాట్లాడినటువంటి క్వార్టి మీద నువ్వు మాట్లాడడానికి సిద్ధంగా ఉండవు అనేటువంటిది చెయ్యి. నీ బతుకెట్టండి? అధికారుల గురించి మాట్లాడతావా నువ్వు? నువ్వు ఇంటర్మీడియట్ కొట్టి కొత్త కాలువ సెంటర్లో తిరిగినటువంటి వాడివి. నువ్వు ఐఏఎస్ఎల్ ఐపీఎస్ల గురించి మాట్లాడితే అట్టా నీ బ్రతుకంది తెలీదా? నెల్లూరు జిల్లాలో నీ బ్రతుకేందనేది. నువ్వు కాలేజీ పోకుండా కొత్త కాలువ సెంటర్లో తిరుగుతున్నాడు అయిపోతే వెధవ నువ్వు. నువ్వే మామూలుగా ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ని ఐపీఎస్ ఆఫీసర్ని పాపం వాళ్ళని పట్టుకొని విమర్శించేటువంటి స్థాయి నీకు ఎక్కడుంది? ఉందా? వాళ్ళు ఎంత కష్టపడి చదువుకొని ఉద్యోగాల్లోకి వస్తే నీలాంటి భ్రష్టుడు ఒకటి రాజకీయాల్లోకి వచ్చి ఆ కంపు నోటితో కంపు మాటలన్నీ వాళ్ళు మాట్లాడితే అంటే వాళ్ళు నాకు దగ్గరని కాదు, నాతో లింకప్ చేసి నాతో పాప నేనేదో అక్రమ వ్యాపారం చేస్తుంటే వాళ్ళకు వాటాలు ఉన్నాయన్నట్టుగా మాట్లాడడం అనేటువంటిది నీ స్థాయికి తగదు చంద్రమోహన్, గుర్తుపెట్టుకో, అది మంచి పద్ధతి కాదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా. అందుకనే నువ్వు ఏమి అభివృద్ధి చేయలేదు కాబట్టి ఏదైతే మీరు గుర్తుపెట్టుకోండి, ఒకసారి చూడండి, గ్రావెల్ మీద నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడా, చంద్రమోహన్ రెడ్డి అదే మాట్లాడుతున్నాడు.
ధాన్యం మీద ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడా, చంద్రమోహన్ దాని మీదనే మాట్లాడుతున్నాడు. నేరుగా కనుపూరు కాలువ దగ్గరికి వెళ్ళి, కనుపూరు కాలువ దగ్గర వెళ్ళినప్పుడు ఏమైంది? అధికారులు అందరినీ పంపించావు, పరిశీలనకు వెళ్తున్నామన్నాం. పరిశీలనకు వెళ్తే ఏం చేసావు? నీళ్లు వదిలేవు. దాంట్లో కనుపూరు కాలువలో నీళ్లు వదిలిచ్చావు. నీళ్లు వదిలిచ్చిన తర్వాత అక్కడికి పోయి ఏమైనా అంటే, సార్ అంతా నీట్గా ఉంది సార్, కిందంతాను నీళ్లు వచ్చేసాయి అన్నాడు. సరే ఎంత క్వాంటిటీ అంటే లెక్క తీస్తే ఎస్టిమేట్లో లక్షల క్యూబిక్ మీటర్ల క్వాంటిటీ కనపడింది పూడికి తీత. అధికారులు నేను అడిగా, నేను ఏదో కొంచెం ఇంజనీరింగ్ చదువుకున్నా, నీ అంత పెద్ద చదువు చదువుకోలేదు అనుకున్నాను ఇంటర్మీడియట్ దాకా, ఏదో కొంత ఇంజనీరింగ్ చదువుకున్నా. ఏమడిగాను? ఒరే నాయనా, మీరు చేసినటువంటి పనులు కరెక్టే, మీరు నిజాయితీ పనులే, పాపం నీళ్లు వదిలేశారు, ఇబ్బంది లేదు, తీసినటువంటి పూడికి మట్టి ఆడేశారు, చూపించండి చూసిపోతానని చెప్పి చెప్పారు. రైతుల సమక్షంలోనే నీళ్లు వదిలి నీళ్లు నవ్వినారు పాపం వాళ్ళు. ఆ రోజు ఏం మాట్లాడలేక. ఆ విషయం ఆ రోజు పేపర్లో వచ్చింది, పత్రికలో వచ్చింది. కాబట్టి కనుపూరు కాలంలో నేను దోపిడీ చేస్తే ఈయన అడ్డుకున్నాడు కాబట్టి ఈయన మీద పోవాలా, అదే విషయం మాట్లాడాలా. ధాన్యానికి సంబంధించి ఈరోజు ఎంత అమ్ముతున్నా? నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎంత అమ్మాయి? పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు పుట్టి ధాన్యం. నువ్వు ఉన్నప్పుడు పన్నెండు వేలు పదమూడు వేలు అమ్మాయి. ఆ రోజు నేను చెప్పా యాభై కోట్ల రూపాయలు ముడుపులు మింగి దళారుల దగ్గర వ్యాపారుల దగ్గర వీళ్ళకి రైతులకు ద్రోహం చేశాడు అని చెప్పి చెప్పి మాట్లాడా. ఈరోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నా, ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు పుట్టి అమ్ముతుంది. కారణం ఏంది? దళారులను దరిచేరనివ్వలేదు కాబట్టి, వ్యాపారుల దగ్గరకు రానివ్వలేదు కాబట్టి. నువ్వు ఉన్నప్పుడు ఏమైంది? మీరు కొనుక్కోండి, ప్రభుత్వం నుంచి గింజ కొనం, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తాం, ఆ ధాన్యం కొనుగోలు కేంద్రాల నుంచి మేము గింజ కొనం కాబట్టి మీరు మాట్లాడండి అంటే పాపం రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాలకి లారీల్లో ట్రాక్టర్లో తీసుకెళ్తే రెండు రోజులు మూడు రోజులు వాళ్ళని నిలబెట్టి ట్రక్ షీట్ జనరేట్ కాలే, ట్రిప్ షీట్ రాలే, కాబట్టి మేము తీసుకోలేకపోతున్నామంటే రైతుల పాపం ధాన్యాన్ని అక్కడ అన్లోడ్ చేసి ఆ ట్రాక్టర్లలో వాళ్ళు వెళ్ళిపోతే, వాడుకొచ్చినటువంటి లారీలు వెళ్ళిపోతే పాపం అయ్యో అని చెప్పి చెప్పని కుయ్యో మర్రో అంట పాపం వాళ్ళు మీరు ఇచ్చినటువంటి రేటు ఇవ్వండియా, వర్షాలు వస్తే తడిచిపోతామని చెప్పి చెప్పి పాపం తీసుకెళ్లి రైతులు పన్నెండు వేలకు పదమూడు వేలకి ఈరోజు పాపం దారు పోసుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి లేదే. రైతులకు నేరుగా పొలంలోకి వచ్చి ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు కొంటున్నారు. కారణం ఏంది? ఒకవేళ పద్దెనిమిది వేల కన్నా తగ్గితే ఈ ప్రభుత్వం కనీస మద్దతు ధర కొనడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి కనీస మద్దతు ధర ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లాలో ముప్పై శాతం అధికానికి అధిక రేటుకి ఈరోజు రైతులు అమ్ముకుంటున్నారు. పోయినసారి నేను వ్యవసాయ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత అధిక రేటుకి అమ్మారు. ఆ రోజు ఇదే కంపునోటితో సోమిరెడ్డి చెప్పాడు, అది గోవర్ధన్ రెడ్డి ప్రతిభేం కాదు, ఉక్రెయిన్లో యుద్ధం జరిగింది కాబట్టి రేట్లు పెరిగాయని చెప్పి చెప్పాడు. ఆ నోటితో ఏం మాట్లాడుతూ మాట్లాడాడు తెలియదు, ఆ ఐరన్ టంగ్. ఆ మరుసటి సంవత్సరమే వెంటనే మోడీ గారు ప్రకటించారు ఎగుమతులు నిషేధము ఈ ధాన్యాలకు సంబంధించానని. అయినా రేట్లు పెరిగాయే, ఎగుమతి మీద పెరగలేదు కదా. ఎగుమతి మీద పెరుగుంటే ఎగుమతి ఆగిన తర్వాత రేట్లు పడిపోవాలి కదా.
లేదు కదా. కాబట్టి ఈరోజు ఇవన్నీ చేసేటువంటి నువ్వు అభివృద్ధి ఏం చేసావో చెప్పాయా అంటే దాని గురించి చెప్పలేవు. ఎవరో ఒకరి మీద అవినీతి బురదలు చల్లిపోవడం. ఎందుకనే దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఈరోజు ఏ విధంగా తయారైంది? టీడీపీ వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు ఏదో ఆ డ్రగ్స్ కంటైనర్ దొరికితే పొద్దున నిద్రలేచే సమయానికి అందరికన్నా ముందు వాళ్ళకి సంబంధం లేనట్టుగా, ఈ ప్రభుత్వానికి సంబంధం ఉన్నట్టుగా పోస్టర్లన్నీ పెట్టారు. ఆ పోస్టింగ్లన్నీ చూసిన తర్వాత అసలు ఈ క్యాండిడేట్లు ఎవరు అని చెప్పి చెప్పని ఆరాధిస్తే వాళ్ళంతా ఆయనకి అత్యంత ఆప్తులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి అని చెప్పి చెప్తే ఈరోజు మరలా రకరకాలైనటువంటి వాటిల్ని మార్చి మాట్లాడుతున్నారు. అందుకని మీకు అలవాటు, మీరు చేసేటువంటి దొంగ పనులు, మీరు చేసేటువంటి అవినీతి, మీరు చేసేటువంటి అక్రమాలు దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మనం ముందుగా మాట్లాడేస్తే బాగుంటుందని చెప్పి చెప్పని. కాబట్టి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.